పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో మేమంతా కూడా కుటుంబంగా సంతోషంగా చేరి నిన్ను స్తుతిస్తున్నందుకు, ఆ విధమైన కృపను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ దినమంతా మా పనులలో పగలంతా కూడా మీరు మాకు తోడై ఉండి మా రాకపోకలందు మేము ఎక్కడ తిరిగినప్పటికీ ఎక్కడ నడిచినప్పటికీ ప్రతి స్థలంలో కూడా మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చి ఉన్నారు. దేవా, వాళ్ళని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మరి ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానం ఇచ్చినందుకు వందనములు. ఏ ఇంట్లో అయితే శాంతి సమాధానములు లేవో, ఏ ఇంట్లో అయితే మనస్పర్ధలు కలతలు ఉన్నాయో ఆ ఇంట్లో మీ యొక్క సమాధానంను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అనుదినము అనుక్షణము మీరు మాకు తోడైంటూ మమ్మల్ని జయప్రదంగా నడిపిస్తున్నారు. నీకు వందనములు. మా తండ్రి, మేము ఈ దినం చేసిన అపరాధములన్నిటినీ క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. మా ప్రభా, అనుదినము ఈ విధంగా తండ్రి మేము మా హృదయములను పరిశోధించుకుంటూ దినదినము తండ్రి మా హృదయములను సరి చేసుకుంటూ మేము ముందుకు సాగడానికి మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఇది ఈ సమయంలో కుటుంబంగా ప్రార్థించుకుంటున్నాము. మరి ఈ సమయంలో మీరు వాక్య ధ్యానం నిమిత్తం మీరు మాకు ఇచ్చిన వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన నలభై తొమ్మిది యాభై వచనంలో, నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము, దాని వలన నీవు నాకు రక్షణ పుట్టించి ఉన్నావు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఈ మాటలు మనకు చాలా నెమ్మదిని కలిగిస్తాయి కదా నిజంగానే. ఎందుకంటే మనము వాక్యమును ధ్యానించినప్పుడు ఆ వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. ఆ వాక్యము మనలో మనము బాధలో ఉన్నప్పుడు మనకు నెమ్మది కలిగించేటువంటి వాక్యం ఇది. అనారోగ్య స్థితిలో ఉండి కష్టంలో మరి చాలా బాధలు వేదనలు పడుతున్న సమయంలో కూడా మరి కీర్తనాకారుడు ఇదే మాటను చెప్తూ ఉన్నాడు. ఇరవై ఐదవ వచనంలో కూడా ఈ కీర్తన ఇదే కీర్తన ఇరవై ఐదవ వచనంలో అతను అంటున్నాడు, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నిజంగా వాక్యము బ్రతికించేది. అవును, ఒక పాట ఉంది కదా, మనం పాడుకొని సంతోషంగా ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉంటాము. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మది నీచును, నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మది నీచును.
ప్రభా, ఈ వాక్ ఈ పాటను పాడుకుని మేము అనేక మార్లు ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటాము. అయితే తండ్రి, దీనిని భావపూరితంగా భావావేశంతో మేము పాడినట్లయితే ప్రభా, ఆ భావగర్భితమైనటువంటి ఆ పాటలో ఉన్న మాధుర్యంను మేము ఇంకా ఇంకా అద్భుతంగా ఆస్వాదించగలం. మా తండ్రి, కీర్తనాకారుడు మొదటి కీర్తనలో చెప్పినట్లుగా ఆ యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆ విధంగా చేసేవాడు ఎప్పుడు కూడా సఫలం సఫలీకృతుడవుతూ ఉంటాడు. అతడు చేయనిదంతయు సఫలమగును అని వ్రాయబడినది కదా ప్రభా. మా జీవితములలో మీరు అద్భుతములు జరిగించండి మా తండ్రి దేవా. అవును ప్రభా, మంటిని హత్తుకొని ఉన్న ప్రాణంనైనా మీరు లేవ మీ యొక్క వాక్యం లేవనెత్తుతుంది ప్రభా, మీ వాక్యం బ్రతికిస్తుంది మా తండ్రి దేవా. నేను చావను, సజీవులలో సజీవుడుగా ఉంటూ నేను యెహోవా క్రియలను ప్రచురిస్తాను అని చెప్పినట్లుగా తండ్రి, మేము ఆ విధంగా చేయగలిగే కృప మీరు మాకిస్తారు కాబట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, ఏ బాధలో ఉన్నా, అది ఏ బాధ అయినా సరే మా ప్రభా, అవమానం అనే బాధన, నింద అనే బాధన, నిరుద్యోగం అనే బాధన, ఇంకా ఏ బాధలో ఉన్నప్పటికీ తండ్రి, ఎంత కృంగుదలలో ఉన్నప్పటికీ ప్రభా, నా బాధలలో నెమ్మదిని కలిగించేది నీ వాక్యమే నాయన. మేము అది గ్రహిస్తున్నాము. ఆ ఆ గ్రహింపుతో తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో తండ్రి ఈ యొక్క వాక్యమును మేము ధ్యానించుకుంటూ ఉన్నాము. నా తండ్రి దేవా, నీవు ఇచ్చినటువంటి మాట జ్ఞాపకం చేసుకుని కీర్తనాకారుడు అడుగుతున్నాడు. అవును ప్రభా, మా మేము కూడా మా వాగ్దానములను ఎత్తి పట్టుకొని అడుగుతూ ఉన్నాము. మాకు మీరు ఏ ఏ వాగ్దానాలు ఇచ్చారో అవన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మీరు తగిన కాలమున సమస్తమును తొందర పెట్టే దేవుడు. అవును ప్రభా, తగిన కాలంలో మీరు సమస్తమును జరిగిస్తారు. ఒక కాలము ఉంటుంది, ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు మీరు సమస్తం జరిగిస్తారు. మా ప్రభా, ఇది అనేక చోట్ల మేము చదువుతూ ఉన్నాము తండ్రి. ఆ విధమైనటువంటి వాగ్దానం మీరు మాకిచ్చారు. ఆ వాక్యమును బట్టి మేము నెమ్మదిని, నిరీక్షణను పొందుకున్నట్లుగా మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరము కూడా మా జీవితాలలో మేము ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో, ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటున్నామో, ఎలాంటి అనారోగ్యాలను ఎదుర్కొంటున్నామో, ఎలాంటి కృంగుదలలో ఉన్నామో, ఏ అప్పుల సమస్యలో ఉన్నామో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నామో, ఎలాంటి సమస్యలు అంటే అనేక మందితో చేత నిందలు పడుతూ, అవమానాలు భరిస్తూ, అణచివేతకు గురవుతూ ఎన్ని సమస్యలలో ఉన్న ప్రభా, మీరు నీ వాక్యం చేత మమ్మల్ని బ్రతికిస్తారు. మేము నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాయన. మరి దివారాత్రములు సంతోషంతో, ఆనందంతో ఆ వాక్యంను ధ్యానించుకుంటూ మేము పడుకునేలాగా మాకు కృప దయచేయండి. పడుకునే ముందు తండ్రి మేము విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలో మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో మాకు తెలియదు, కానీ మీరు ప్రతి ఒక్కరిని కూడా మరి బాగు చేసే దేవుడు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, అనేక దేశాలలో మరి ఈ దినం thanks giving అన్ని చేసుకుంటూ ఉన్నారు. ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. అవును ప్రభా, మేము కూడా తండ్రి ఆ thanks giving అనేది మా జీవితాలలో కూడా ఉండాలి. ఎంతగానో కృతజ్ఞత చెల్లించేటువంటి ఆ మనసు మాకు ఉండాలి. ప్రభా, నీవు చేసిన ప్రతి మేలును బట్టి కూడా మేము నీకు స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. నీకు వందనములు. ఈ దినము ఎంతో మంది శుభవార్తలు విని ఉంటారు, మంచి ఉద్యోగాలు పొందుకొని ఉంటారు, వివాహములు కుదిరి ఉంటాయి, సంతానం కలిగినదనే వార్త విని ఉంటారు. మా ప్రభా తండ్రి, అనేకమైన మరి వారి వారి యొక్క బిజినెస్లో లాభం సంపాదించుకున్నట్ల వార్తలు విని ఉంటారు. ఇవన్నిటిని బట్టి ఎంతగానో సంతోషిస్తూ నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటారు. ప్రభా నాయన, సంవత్సర అంతంలో కూడా మేము ఆ విధంగా కృతజ్ఞతలు చెల్లిస్తూ సంవత్సరం అంతా మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతలు చెల్లించే కృపను దయచేయండి. మా ప్రభా నాయన, మరి ఎంతో మందినైనా సంవత్సరం అంతట్లో ఎన్నో మేలులు పొంది ఉన్న ఆ జ్ఞా ఆ ప్రతి విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతలు చెల్లించడానికి మాకందరికీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, కృతజ్ఞతలు చెల్లించినప్పుడు తండ్రి మేము ఎంతగానో సంతోషిస్తాము. ఎందుకంటే ప్రభా మీరు మా ప్రతి పరిస్థితిలో ఉన్నారు. అవును తండ్రి, మా ప్రతి కష్ట సమయంలో మీరున్నారు, ఇబ్బందులలో మీరున్నారు. యోసేపు ఎన్ని భయంకరమైన పరిస్థితులలో వెళ్ళినప్పటికీ ఆ పరిస్థితి అంతట్లో మీరున్నారు. యెహోవా అతనికి తోడై ఉండెను అని వ్రాయబడి ఉన్నది. మా ప్రభా, అవును తండ్రి, ప్రతి పరిస్థితిలో కూడా మీరు తోడై ఉన్నటువంటి దేవుడు, ప్రతి ఒక్కరికి తోడై ఉంటారు. మేము అది గ్రహించాలి. సింహాల బోనులో దావీదు దానియేలున్న దానియేలుకు తోడుగా ఉన్న దేవుడవు మా ప్రభా. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్ని గుండంలో ఉన్న ఆ అగ్నిగుండంలో కూడా మీరు వారితో కూడా ఉన్న దేవుడు. మా తండ్రి, మాకు కష్టాలు వచ్చినప్పుడు మాకెందుకు ఈ కష్టాలని మేము అనుకుంటాం, కానీ ఆ కష్టంలలో మీరున్నారు, మీరు మాకు తోడై ఉన్నారని మేము నమ్ముతున్నాం ప్రభా. మీరు ఆ విధమైనటువంటి కృపను మాకిచ్చినందుకు, మా పట్ల చూపిస్తున్నందుకు మేము నీకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. కృతజ్ఞత స్తుతులతోనే మా జీవితం ఉండాలి. ఎల్లప్పుడూ స్తుతించండి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని పౌలు గారు చెప్పినట్లుగా మేము ఆ విధంగా జీవించడానికి మీరు మాకు సహాయం చేయమని, కృతజ్ఞతాపూర్వకమైన హృదయం మాకు కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఎవరు కష్టంలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, ఎవరు ఇబ్బందులలో ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తండి, తగిన సహాయం చేయండి. అప్పుల సమస్యతో కృంగుదలలో ఉన్నటువంటి వారికి మీరు ఆ పరిస్థితి నుంచి విడుదల దయచేయండి తండ్రి. మా ప్రభా, అనారోగ్యంలో ఉంటూ కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తండి ప్రభా. ఎంతో మంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతో మంది ఐసీలలో ఉంటున్నారు, మరి ఎంతో మంది నాయన మరి వెంటిలేటర్ పై ఉంటున్నారు. ప్రతి ఒక్కరిని కూడా మీరు దయతో క్షమించి ప్రభా వారికి ఉన్న పరిస్థితులలో నుంచి వారికి స్వస్థతనిచ్చి యేసునామంలో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. దుర్వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళను యేసునామంలో విడుదల వారికి కలుగును గాక. మా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ప్రభా, ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరి ప్రతి బిడ్డను కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించగలిగినట్లుగా వారి హృదయంలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు, మీరు ఆకర్షిస్తే తప్ప ఎవరు నా యొద్దకు రారని ప్రభువైన యేసు చెప్పినట్లుగా తండ్రి ప్రభా మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తం చేస్తారు, తగిన కాలంలో ప్రతి ఒక్కరిని మీరు మారుస్తారు. మేము నమ్ముతూ నీకు విశ్వాసంతో స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, మరి చిన్న బిడ్డలను దీవించండి. వారందరినీ నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఉన్న వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వారిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా నాయన, మరి ఈ రాత్రి సమయాలలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా, ఓర్పుతో సహనంతో పనిచేయనట్లుగా, అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకునండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరికి నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా, ఏ కుటుంబంలో ఎలాంటి సమస్య ఉన్నా ప్రతి సమస్యను గురించి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. సంఘంలో కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. సేవకులను ఆశీర్వదించమని కూడా ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి అందరికీ క్షేమకరమైనటువంటి ప్రయాణం అనుగ్రహించండి ప్రభా. మరి అదేవిధంగా నిద్రలేమితో బాధపడుతున్న వాళ్ళను దీవించండి. వారికి ఉన్న కష్టమేమో, ఇబ్బంది ఏమో, వారికి ఉన్నటువంటి హృదయ భారమేమో మాకు తెలియదు తండ్రి ప్రభా. మీరు ప్రతి హృదయాన్ని పరిశోధించు దేవుడు. ప్రతి హృదయంలో ఉన్న ఆ కష్టముని, ఇబ్బందిని తొలగించి సంపూర్ణమైనటువంటి ఆ సమాధానం కలిగిన హృదయం అనుగ్రహించండి ప్రభా. నెమ్మది కలిగినటువంటి హృదయాన్ని అనుగ్రహించండి ప్రభా. నైనా మరి కోపము, ద్వేషము అలాంటివి ఏమీ లేకుండా మరి సంతోషకరమైన ఆత్మను వారిలో ఉంచండి దేవా. మరి నీ పైన ఆధారపడి నీ వాక్యమును నిన్ను ధ్యానించుకుంటూ పడుకుంటే చక్కటి నిద్ర పడుతుంది. ఆ నెమ్మదితో వారు పండుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము.
ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్రించబోతుండగా మమ్మల్ని అందరూ కూడా మీ కాపుదల్లో భద్రపరచండి. రేపటి దినానికి మేము చేయవలసిన ప్రతి పనిని కూడా నీ సన్నిధిలో పెడుతున్నాము. అదంతా కూడా ఎంతో సఫలీకృతం చేయండి. మా ఆలోచనలను సఫలం చేయ దేవుడవు మా ప్రభా. మా ప్రతి పనిని కూడా మీరు చక్కగా మరి జయంతో జయకరంగా చేయగలగడానికి మీరు మాకు సహాయం చేస్తారు. నీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపుతారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ఇంటి చుట్టూ మీరు తోడుగా ఉన్నారు. మా పడకల చుట్టూ నీ దూతలు ఉన్నారు. మేము నమ్ముతున్నాము, ఏ తెగులు మా గుడారం సమీపించదు. ప్రభా, నీ రక్తపు కంచెను మా పైన వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం నాయన. ప్రభా, మరి నెమ్మదితో సంపూర్ణమైన ఆ ప్రశాంతమైనటువంటి మనసుతో మేము సంతోషంగా నిద్రించి మరి చక్కటి నిద్రను, రెస్టును పొందుకొని ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.